హరే కృష్ణ. అందరూ ఎలా ఉన్నారండి? చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి నాకు. ఏమనంటే మీ వాయిస్ రావట్లేదు గట్టిగా అని చెప్పేసి మైక్ పెట్టుకోమంటున్నారండి. నాకు ఈ ఫోన్కి అయితే మైక్ లేదండి, అందుకని మైకు అసలు కుదరదు. నాకు నేనే చేసుకుంటున్నాను వీడియోస్. నాకు ఇందులో చాలా వరకు తెలియదండి. గట్టిగా మాట్లాడమంటున్నారు. నా వాయిస్ అంతేనండి, ఇంకా గట్టిగా రాదు. నేను చాలా గట్టిగా మాట్లాడడానికే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అయితే అండి ఈరోజు నేను మీతో మాట్లాడేది ఏంటంటే, మొన్న నాకు పనివాళ్ళ గురించి మాట్లాడాను కదా. అయితే హేమ గారు నాకు ఒక మెసేజ్ పెట్టారు, కామెంటు. ఏమనంటే, ఏమండి మీరు పనివాళ్ళు నెగిటివ్ చూపించారు కానీ పాజిటివ్గా ఉండే వాళ్ళు ఉన్నారు కదా, అది మాత్రం చెప్పడం లేదండి అని చెప్పేసి. అవునండి, నేను నేను మాట్లాడిన దాంట్లో మాట్లాడానండి. ఏమనంటే నేను అందరి గురించి అని చెప్పలేదు. జస్ట్ ఏంటంటే అండి, మామూలుగా కొంతమంది కొంతమంది వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్తారని కూడా చెప్పానండి అందులో. కాకపోతే అవునండి, నేను హౌస్ వైఫ్ల గురించి, అలాగే మనం పనులు చేసుకునే ఏజ్ ఉంటుంది కదా, వాళ్ళ గురించి చెప్పానండి. ఏంటంటే చేసుకోలేకపోతే ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. నాకు కూడా కాళ్ళు విపరీతమైన నొప్పులండి. అయినా కూడా నేను అది కాలు నీరొచ్చి నడవలేని టైంలో అయితే పెట్టుకుంటున్నానండి. మూడు నెలలు రెండు నెలలు అలా అని. లేదంటే నాకు నేనే అండి మొత్తం ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవడం, గిన్నెలు తోముకోవడం అన్నీ నేనే చేసుకుంటా. కాకపోతే అండి మనకి ఓపుకున్నంత వరకు చేసుకోగలము. ఇంకా లేనప్పుడు ఏజ్డ్ ఉంటారు, అలాగే జాబ్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా అండి ఇంకా చేసుకోలేనప్పుడు కంపల్సరీ వాళ్ళు మాత్రం పని వాళ్ళ మీద ఆధారపడుతున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో పనివాళ్ళు కూడానండి ఏంటంటే కేర్ సెంటర్స్ అని, లేకపోతే వేరే పని వాళ్ళని పంపి కమ్యూనిటీలు కూడా వచ్చినట్టున్నాయండి. మాకు తెలిసిన వాళ్ళు అదే ఇంకా మా మంచం మీద నుంచి లేవలేని వాళ్ళకి ఖచ్చితంగా పని వాళ్ళే ఉంటారు. మాకు చిన్నమ్మమ్మ అవుతుందండి ఒక ఆమె. ఆమె ఇంచుమించు టెన్ ఇయర్స్ ఉందండి, మంచం మీదే ఉంది. అంటే ఆమె కళ్ళు కూడా కనిపించవు, అంతా కూడా మంచం మీదే జరిగిందండి ఆమెకు. కొడుకులు ఒక పని ఆమెను తీసుకొచ్చి పెట్టారండి. అంటే భర్త లేని వాళ్ళు. అంటే నిజంగా నాకు హేమ గారు చెప్పారండి, ఏమనంటే ఇది కూడా ఒక జాబ్ లాంటిదే కదండి అని. అవునండి, మీరు చెప్పింది హేమ గారు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే ఇది కూడా వాళ్ళకి జీవనోపాధి. కానీ చిన్నపిల్లల్ని కూడా తెచ్చి పెడుతున్నారండి చాలామంది చదువుకునే ఏజ్లో, అంటే సెవెన్ ఎయిట్ ఇయర్స్ అప్పుడు తెచ్చేసుకుంటున్నారు, ఇంట్లోనే ఉంటున్నారు, ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వాళ్ళు చేస్తున్నారు. అలాంటివి కూడా చూసామండి మేము.
అయితే జీవనోపాధి కాబట్టి నేను వాళ్ళని ఏమీ అనలేదండి. జస్ట్ వచ్చేసి చేసి వెళ్తారు కదా! వాళ్ళ గురించి. అయితే మీరు కూడా చెప్పారు. అవును, అటు ఉంటాయి, ఇటు ఉంటాయని. ఆహ్, అలాగేనండి. టీచర్స్‌లానే, డాక్టర్స్‌లానే ఇది కూడా ఒక రకమైన జాబేనండి వాళ్ళకి. ఆహ్, కాకపోతే కొంచెం ఆహ్, వీళ్ళు లేకపోతే చాలామందికి గడవదండి. ఈ రోజుల్లో అయితే చాలామందికి గడవదు. వీళ్ళు కూడా చాలా మంచిగా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అందులో మా అమ్మమ్మకి చేసే ఆమె అయితే మా అమ్మమ్మతో పాటు టెన్ ఇయర్స్ ఉందండి. ఆహ్, మా చిన్నమ్మమ్మ అటండి. మా అమ్మమ్మ చెల్లెలు అవుతుంది ఆమె. ఆహ్, కాకపోతే అండి ఆమెను మా ఆహ్, మా అమ్మమ్మతో మామూలుగానే ఎవరు ఆహ్, శుభ్రం ఎక్కువ, ఇంకన్నీ మేమందరం వెళ్తూ చూడడానికి వెళ్ళినప్పుడు కూడా వంట కూడా ఆమెనే చేసి పెట్టేది. అన్నీ కూడా ఆమెనే చేసేది. అందరినీ ఆహ్, చాలా బాగా చూసేదండి. కలిసిపోయిందండి. మాలో ఒక ఆమె కింద కలిసిపోయింది. హ్మ్. అందరూ చాలా బాగా చూసేవారండి. మా మావయ్యలు వచ్చేవారంటే అందరూ కూడా ఆమెను చాలా చక్కగా చూసుకునేవారు. ఆమె అందరినీ అలాగే చూసేదండి. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు లేకపోతే మనకి గడవడం కష్టం. ఆహ్, అలాగే అండి మంచిగా చేసేవాళ్ళు హ్మ్, గురించి మీరు మాట్లాడమని చెప్పారు కదా! డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళైతే చేసుకోలేని స్టేజ్ అండి చాలా వరకు. వాళ్ళకి కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే షుగర్‌లు ఇవన్నీ ఆహ్, వస్తాయి. ఇంకా వేరే వేరే వ్యాధులుంటాయి. వాళ్ళు చేసుకోలేరు. హ్మ్. అలాంటి వాళ్ళకి పని మనుషులు ఉంటున్నారు. చాలామంది మంచిగా చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. అటు ఇటు కూడా ఉంటారండి. నేను ఒక్కళ్ళ వైపు నుంచి అయితే చెప్పలేదు. ఆహ్, మనం చేసుకోగలం కాబట్టి చేసుకోవచ్చు కదా అని చెప్పానండి. ఆహ్, ప్రతి దాంట్లోని టీచర్స్‌లోని మంచి చెడు ఉంటది. డాక్టర్స్‌లోని జాబ్‌లో వాళ్ళు మంచోళ్ళు, చెడోళ్ళు. మనుషులంటేనే అటు ఇటు ఉంటామండి. మంచి చెడు రెండు వైపులా ఉంటది. కాబట్టి ఆహ్, చేసుకోవాలండి తప్పదు. పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవాల్సిందే. ఆహ్, పెట్టుకోకపోతే అసలు జరగదండి. అలాంటి వాళ్ళైతే కంపల్సరీ పెట్టుకోవాలి. అవునండి. మనం ఆహ్, మనవి ఆహ్, బట్టలు ఉతుకుతున్నారు, గిన్నెలు తోముతున్నారు. ఆహ్, నిజంగా వాళ్ళకి హ్యాట్సప్పేనండి. నిజంగా అన్నీ చేసి తప్పట్లేదు వాళ్ళకి పాపం మరి. అలాంటి వాళ్ళున్నారు. మంచిగా కూడా చేసేవాళ్ళున్నారు. మాకే చేశారని చెప్తున్నాను కదండీ. మా అమ్మమ్మకి టెన్ ఇయర్స్ చేసిందండి. ఇప్పటికీ కూడా మాకు ఆమె మీద అనుబంధం ఉంది. ఆహ్, ఆమె ఎక్కడున్నా కూడా మాతో మాట్లాడుతుంది. మే అటువైపుకెళ్తే వాళ్ళు కూడా వెళ్ళి ఆమెను చూసే వెళ్తారండి. అంత అనుబంధం ఉంది మాకు. ఆమెను ఎప్పుడు పనామెగా అయితే చూడలేదు ఇంట్లో. అలా కలిసిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఆహ్, మా అమ్మమ్మ కోపం ఎంతో కోపంగా ఉండేది. కానీ ఆహ్, ఆమె దగ్గర చేసిందంటే ఈమె ఇంకెంత మంచావిడో అని మేము అనుకునేవాళ్ళం. అవునండి. మీరు అన్న తర్వాత నాకు గుర్తుకొచ్చిందండి ఇది. ఆహ్, అయితే నేను ఆమెను ఎప్పుడు పనామె కింద ఆలోచన రాలేదు. మీరు చెప్పిన తర్వాతే నాకు ఆలోచనొచ్చింది. ఇలా మా ఇంట్లో కూడా అండి పెద్దవాళ్ళ దగ్గర పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ కూడా మంచిగా చేశారండి. ఇంట్లోనే ఉండి చేశారు. ఇప్పటికీ కూడా పెద్దవాళ్ళ దగ్గర చేసేవాళ్ళండి చక్కగా చేసుకుంటున్నారు. ఇంట్లోనే ఉంటున్నారు. తింటున్నారండి. ఎందుకంటే రాత్రులు, పగలు కూడా వాళ్ళ దగ్గర ఉండాల్సిన పరిస్థితి కదా! ఇంకా ఇప్పుడు కూడా చాలామంది అలా చేస్తున్నారండి.
కాబట్టి పని వాళ్ళు కూడా మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మనకు అవసరాలు చాలా తీరుస్తున్నారు. వాళ్ళు లేకపోతే పిల్లలు విదేశాల్లో ఉంటున్నారు, గడవదు కదా అండి. వాళ్ళు చూసుకోబట్టే వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. చాలామంది వృద్ధాశ్రమంలో వేస్తున్నారు, కానీ వాళ్ళకి నచ్చదు. అలాంటి వాళ్ళని ఇంటి దగ్గర పెట్టి ఈ మనుషులను పని అమ్మాయిలను పెట్టి చూస్తున్నారండి. వాళ్ళు ఇంటి దగ్గర ఉండడానికి ఇష్టపడతారు పెద్దవాళ్ళు. అలాంటి వాళ్ళకి వీళ్ళు చాలా వరకు మంచిగానే చూస్తున్నారు. అంటే మనకు తెలిసిన వాళ్ళని మనం పెట్టుకుంటూ ఉంటే వాళ్ళు మనతోటే ఉంటారు. శుభ్రంగా చేస్తున్నారు, శుభ్రంగా చూసుకుంటున్నారండి. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేను హేమ గారు చెప్పాను కదా అండి, నేను మర్చిపోయానండి ఇలా చెప్పడం. ఏంటంటే నేను ఒకవైపే చెప్పారు అని అన్నారు కదా, ఒకవైపు కాదండి, రెండు వైపులా అని చెప్పాను. నేను అప్పుడు కూడా చెప్పాను, మంచి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పానండి. అందులో మీరు చూడండి కావాలంటే. అలాగే అవునండి, మీరు చెప్పినట్టు వాళ్ళకి ఖచ్చితంగా ఇది జాబ్సే. వాళ్ళకి విదేశాల్లో అయితే ఇది ఒక జాబేనండి. ఇక్కడ మనకి పని వాళ్ళమని మనం మాట్లాడతాం, కానీ పని వాళ్ళని అనకూడదు అనుకోండి. వాళ్ళు కూడా అది ఒక రకమైన జాబేనండి. అది కూడా మనకి హెల్ప్ చేసుకొని వాళ్ళకి చాలా ఎలా చేసినా కూడా చేసే వాళ్ళు ఉండాలి కదా. చేసుకునే వాళ్ళ గురించి చెప్పానండి. ఇంట్లో చాలామందిని చేసుకునే వాళ్ళు చేసుకోగలిగి కూడా పెట్టుకుంటారు, వాళ్ళ గురించి మాట్లాడాను. ఓకేనా అండి? మీరేమంటారండి? నిజమే, రెండు వైపులా చూడాలి కదండి. Okay, bye.